Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, అందరూ కూడా చాలా మంది కూడా మాకు ఎన్నో రకాల కామెంట్స్ చేస్తుంటారు, చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు. కానీ ఈ కామెంట్స్లో సాధ్యమైనంత వరకు కూడా నేను రిప్లై ఇస్తుంటాను. సో దాదాపు ఏ ఛానల్ వాళ్ళు కూడా కామెంట్స్ రిప్లై ఇవ్వకుండా కూడా నేను వీలైనంత వరకు రిప్లైస్ ఇస్తూ ఉంటాను కామెంట్స్ కూడా. అంతేకాకుండా కాల్ చేసి కూడా చాలా మంది సజెషన్స్, సలహాలు, మెడిసిన్ కూడా అడుగుతుంటారు. సో మీరు కనుక మా కాల్ కలవక మీ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam NAATUVYDHYM naatuvydhyam.comకి లాగిన్ అయ్యి మీ సమస్యల పరిష్కారాన్ని, లేదు అంటే డాక్టర్ గారి యొక్క అపాయింట్మెంట్ని, లేదంటే కాంటాక్టర్స్లో మీ యొక్క సమస్యను కూడా మాకు చెప్పుకోవచ్చును. ఇకపోతే ఈరోజు నేను చాలా మంది కూడా పేను కొరుకుడుతో బాధపడుతున్నామని, దీనివల్ల వెంట్రుకలు అన్నీ కూడా లాస్ అయిపోయామని, తిరిగి వెంట్రుకలు రావాలి, పేను కొరుకుడు తగ్గాలి అంటే ఏం చేయాలని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఈరోజు మీకు ఒక అద్భుతమైన చెట్టు, దాదాపుగా అందరికీ తెలిసిన చెట్టు, కానీ ఏ విధంగా వాడాలో తెలియజేస్తాను. ఆ చెట్టును కనుక మేము చెప్పినట్టుగా వాడినట్లయితే ఈ పేను కొరుకుడు అనేది పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా అక్కడ ఊడిపోయిన వెంట్రుకల ప్లేసుల్లో దట్టమైనటువంటి వెంట్రుకలు కూడా రావడం అనేది జరుగుతుంది. ఆ చెట్టు ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇది గురివింద చెట్టు చూడండి. ఇక గురివింద కాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. గుర్జలు అంటాము వీటిని. బంగారు షాపులలో 2 గుర్జలు 3 గుర్జలు ఎత్తు అంటారు కదా, వీటిని వేసే అంటారు చూడండి. ఓకేనా, ఇలా పగిలి బయటికి వచ్చేస్తూ ఉంటాయి. ఇందులో తెల్ల గుర్జ ఉంటుంది, ఎర్ర గుర్జ ఉంటుంది. సో చూస్తున్నారా? ఓకేనా, ఇదిగో చూడండి. ఓకే సరే, ఓకే, మనకి ఇప్పుడు గుర్జలతో పని కాదు. మనకు కావాల్సిన అలా ఏంటంటే ఈ చెట్టు యొక్క ఆకులు తీసుకోండి చూడండి. ఓకే, ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ చెట్టు యొక్క ఆకులను, ఈ ఆకులు ఎన్నైతే తీసుకున్నామో, అంటే మీ సమస్య ఒకవేళ పెద్దగా ఉందనుకోండి ఇంకెక్కువ ఆకులు తీసుకోండి. ఈ ఆకులతో సమానంగా ఉమ్మెత్త ఆకులు తీసుకోవాలి. ఉమ్మెత్త చెట్టు అయితే మనకు తెలుసు కదా, మామూలుగా సాధారణంగా రోడ్ల పక్కనే కనబడుతూ ఉంటాయి. సో ఈ గురువింద చెట్టు ఆకులను, ఉమ్మెత్తు చెట్టు యొక్క ఆకులను రెండింటిని కలిపి బాగా దంచి ఆ రసంని కానీ ఆ ముద్దను కానీ పేను కొరుకుడు దగ్గర కనుక పెడుతూ ఉన్నట్లయితే కేవలం వారం నుంచి 10 రోజుల్లోనే ఈ పేను కొరుకుడు అంతా కూడా పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా కొద్ది రోజుల్లోనే మీకు ఆ ప్రాంతాల్లో చాలా దట్టమైనటువంటి వెంట్రుకలు రావడం, కొంతమంది బట్టతలతో కూడా బాధపడుతూ ఉంటారు. అంటే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అయిపోయి వెంటనే బట్టతలు వచ్చేస్తుంటుంది తక్కువ వయసులోనే. అలాంటి వారు కూడా ఈ గురువింద ఆకును ఉమ్మెత్తాకు రసాన్ని రెండింటిని కనుక కలిపి బాగా అప్లై చేస్తున్నట్లయితే తప్పకుండా మీకు ఆ ప్రాంతాల్లో దట్టమైన ఎంట్రుకలు వస్తాయనడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. సో చాలా మంది కూడా మేము సజెస్ట్ చేస్తుంటాం, చాలా మంది కూడా ఈ మెడిసిన్ వాడుకోమని, దీనివల్ల రిజల్ట్ వస్తుందని చెప్పని చాలా మంది కూడా వాడుకొని మంచి రిజల్ట్ వచ్చిందని కూడా చెప్పడం జరిగింది. కొంతమందికి పాసిబుల్ కాని వాళ్ళకి మేము మెడిసిన్ మీకు కావాలన్నా కూడా మీకు అందించేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.